Welcome to PM 7 Media. AP Deputy CM power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటిస్తున్న ఓజీ చిత్రం సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా చిత్ర బృందానికి తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. సినిమా టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి జారీ చేసింది. సింగిల్ స్క్రీన్లలో ₹100, మల్టీప్లెక్స్లలో ₹150 పెంచుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ కొత్త రేటు 10 రోజుల పాటు అమల్లో ఉంటాయి. అంతేకాదు, సెప్టెంబర్ 24 రాత్రి 9 గంటలకు ప్రదర్శించే స్పెషల్ ప్రీమియర్ షో కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ షో కోసం టికెట్ ధర ₹800 వరకు పెట్టడం జరిగింది. అలాగే ఏపీ ప్రభుత్వం కూడా టికెట్ రేట్ల పెంపుకు అనుమతి ఇచ్చింది. సెప్టెంబర్ 25 అర్ధరాత్రి 1 గంటకు ప్రదర్శించే షోకు ₹1000 టికెట్ రేట్ ను అనుమతించింది. సింగిల్ స్క్రీన్లలో ₹125, మల్టీప్లెక్స్లలో ₹150 రేట్లను ఖరారు చేసింది. ఈ రేట్లు సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 4 వరకు అమల్లో ఉంటాయి. ఈ సందర్భంగా ఓజీ సినిమాపై పవన్ కళ్యాణ్ అభిమానుల్లో విపరీతమైన క్రేజ్ ఉంది. మూవీ కోసం వారంతా ఎదురు చూస్తున్నారు. పవన్ డైహార్డ్ ఫ్యాన్స్ ఈ టికెట్ రేట్ల పెంపుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. చిత్రానికి సుజిత్ దర్శకత్వం వహించారు. డివివి దానయ్య నిర్మించారు. ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటించింది. సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతాన్ని అందించారు.